ఈ మధ్య జబర్దస్త్ రోజా ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు డైలీ 1 అవర్ ఎపిసోడ్ నడిపేది. సరే, ప్రజలంతా కూడా ఆమె ఎపిసోడ్ని చూశారు, ఆమె స్టోరీలు చూశారు, చూశారు. మొత్తం మీద వైసీపీ ఘోర పరాజయం చెందిన తర్వాత మన నగరక్క కూడా ఓడిపోయిన తర్వాత ఈ మధ్య వీక్లీ వీక్లీ టూర్స్ చేస్తుంది. అంటే వీక్లీకి ఒకసారి మీడియా ముందు కనపడిపోయి ఏదో రెండు మాటలు మాట్లాడిపోతుంది. సరే, ఈ మధ్య ఎందుకో పాపం మరి బాగా గ్యాప్ వచ్చేసింది. మంత్లీ మంత్లీ ఎపిసోడ్ చేస్తుంది. దాదాపుగా ఒక 1 మంత్ అవుతుంది. ఈరోజు మీడియా ముందు బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఎవరికి భయపడడు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని లెక్క చేయడు అని చెప్పేసి మాట్లాడుతుంది. మీడియా ముందుకు వచ్చింది ఈరోజు. దాదాపు నెల రోజుల పైన అయిపోయింది. వచ్చి రావడంతో జగన్మోహన్ రెడ్డి ఎవరికి భయపడ్డు, మేము కూడా ఎవరికి భయపడము, మేము గతంలో ప్రజలకు సంక్షేమం చేసాము తప్ప నుంచి అవినీతి అనేది చేయలేదు, మేము నియోజకవర్గాలను అభివృద్ధి చేశాము అని చెప్పేసి మాట్లాడుతుంది. నేను అడుగుతున్నది ఏంటంటే, జబర్దస్తులు వేయాల్సిన జోకులు అక్కడే, ఇక్కడికి వేస్తే మాత్రం జనాలు మెట్టె దిగేలా కొడతారు. నీకు సిగ్గు శరం లేకుండా నువ్వు అవినీతి చేయలేదు అని చెప్పేసి చెప్తే ప్రజలు పిచ్చోళ్ళ? ఆడుదాం ఆంధ్రాలో ఎన్ని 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 ఆటలాడావు నువ్వు? వగలమాడి ఆటలన్నీ ఎన్ని ఆడావు నువ్వు? 100 కోట్లు పైచిలుకులే ఆడుదాం ఆటలో కొల్లగొట్టావని చెప్పేసి మీ మీద కేసులు నమోదయ్యాయి. అసలు ఇందులో స్కామ్ చేయలేదని చెప్పడానికి ఏంది? మన్నులో, ఇసుకలో, ఆల్రెడీ బొగ్గులో, కరెంటులో, అసలు ఇంక అందువలదు ఇందువలదు ఎందులోనూ జగనన్న చేయనటువంటి స్కాము లేదనే విధంగా అన్ని స్కాములు చేశారు. ఇక జోకులే, కానీ జనాలు గుండె పగిలి చచ్చిపోయేలా జోకులే. మాకు నియోజకవర్గాలను అభివృద్ధి చేసిందంట. ఏ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు చెప్పు? అసలు నీ నగర నియోజకవర్గంలో నీ అభివృద్ధి అంటే ఏంది? బోరింగ్ పంపులు ఓపెన్ చేయటం, విద్యుత్ మోటార్లకి స్విచ్లు ఆన్ చేయటం. ఈ చేయటానికి ఎమ్మెల్యే అవసరం లే, సర్పంచ్ చాలు, వార్డు మెంబర్ చాలు, లేదా సీసీ రోడ్లకి శిలాఫలకాలు వేయించడాలు, లేదా సీసీ రోడ్లు ఓపెన్ చేయటం. ఇవన్నీ నీ ఎమ్మెల్యే స్థాయికి, నువ్వు మినిస్టర్ స్థాయికి చేసే పనులు. గత 5 ఏళ్ళుగా అభివృద్ధి ఉంటే ప్రజలు సరే అధికారం చేంజ్ కోసం గతంలో మీ పార్టీ కొత్తగా ఉంది కాబట్టి ఊరు వాడ తిరిగాడు జగన్మోహన్ రెడ్డి, కనిపించిన ప్రతి వాళ్ళకు ముద్దులు పెట్టాడు. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, నేను రాజన్న బిడ్డని రాజశేఖర్ రెడ్డిని మైమరిపిస్తాను, అలాగే కేంద్రం మెడలు వంచి ఢిల్లీలో గడగడలాడించి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, పోలవరం కేంద్రం కట్టకపోయినా నా డబ్బులతో కడతాను, అంతేకాకుండా నవరత్నాలతోటి మిమ్మల్ని అందరినీ హ్యాపీగా అన్నం తిని అరుగు మీద కూర్చున్నట్టు చేస్తానని చెప్తే ముద్దులు పెట్టాడు. కనిపించిన వాళ్ళందరూ తల నిమిడితే అరే ఏందిరా ఊరు వాళ్ళ తిరుగుతున్నాడు, ఒక్క అవకాశం అంటున్నాడు, అనే ఉద్దేశంతో పోయినసారి తెలుగుదేశం పార్టీని ఓడించి 151 సీట్లు ఇచ్చారు. అంటే 151 సీట్లు ఇచ్చారు. దేంతో ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి బాగా పరిపాలన చేస్తాడు, రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేస్తాడు అని చెప్పేసి ఇచ్చారు. అయితే వచ్చే రాంగులోనే ఇసుకని ఆగం చేశాడు, అమరావతిని అన్యాయం చేశాడు, పోలవరాన్ని పడుకోబెట్టాడు. ఇక ప్రత్యేక హోదా దాన్ని అయితే మాత్రం నేను చెప్పను. ఆయన అయితే ఇంతకుముందు మీడియా ముందు కనపడినప్పుడు ఏ పార్టీ అయితే ఏందప్పా, ప్రత్యేక హోదా మీద సంతకం పెట్టు, నీకు మద్దతు తీసుకుపో అని చెప్పినాడు. అబ్బో ఎంత వీరుడు సురుడయ్యా, కడపలో అసలు భయం అంటే ఎరగనటువంటి పులిబిడ్డ, ఆహా ఇంకేముందిలే అనుకున్నాం. తీరా పోయిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన ఏం చెప్తున్నాడు, కేంద్రంలో వాళ్ళకి మద్దతు భారీగా ఉంది, మన మద్దతు లేకుండానే వాళ్ళకి ప్రభుత్వం ఏర్పాటు చేసింది అని చెప్తున్నాడు. ఇప్పుడు కడుపులో ఉన్నాక ఆడపిల్ల మగపిల్ల తేలిపోతాడు. ఆ కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్ల మగపిల్ల అని తెలుసుకోవటం కష్టంగా ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత అది ఆడపిల్ల మగపిల్ల నువ్వు చెప్పేది ఏందిరా అయ్యా, ఆడు చూపిస్తే కనపడుద్ది కదా. వాళ్ళకి మద్దతు పూర్తిగా వస్తే, మద్దతు కావాల్సి వస్తే నువ్వు ఫైట్ చేసేది ఏముంది? మరి రాజ్యసభలో నీ మద్దతు చాలా అవసరం ఉంది కదా. చాలా బిల్లులు గట్టెక్కాలంటే రాజ్యసభలో తట్టుకుంటావు కదా. ఎందుకు చేయలా? ఎందుకంటే నీ ముడ్డి కింద 36 కేసులు ఉన్నాయి, అందులో ఏమన్నా ముద్దాయివి నువ్వు, 16 నెలలు జైల్లో ఉన్నావు, శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి. ఈ కేసులన్నింటిలో నీకు ఉపశమనం లభించాలంటే నువ్వు కేంద్రం మెడలు వంచాల్సిన పనిలా, కేంద్రం దగ్గర నువ్వు మోకాలు దండలేస్తే చాలు, వాళ్ళు నిన్ను కనికరిస్తారు. సో జగన్మోహన్ రెడ్డి అదరుడు బెదరుడు అని వీళ్ళు ఎలివేషన్స్ చేయటం తప్ప నుంచి జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి అది ఇది, జగన్మోహన్ రెడ్డి అంత పొడుగు ఇంత పొడుగు అని వీళ్ళు ఎలివేషన్ చేయటం తప్ప నుంచి జగన్మోహన్ రెడ్డి అంత భయపడేటువంటి వ్యక్తి భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు లేడు. ఎంత దరిద్రం అంటే కేంద్రం మెడలు వంచి నిధులు తేవడం సంగతి దేవుడు ఎరుగు, రాష్ట్రానికి సరిగ్గా రావాల్సిన నిధులను కూడా రానివ్వడం చేతకానిటువంటి అసమర్థత స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉంటున్నాడు. ఇక ఏమో నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తున్నా. ఈ రోజా నేను చెప్తున్నా, శ్రీకాకుళంలో ఇచ్చాపురం కాంచి మొదలుపెట్టి ఈ నగర నియోజకవర్గం దాకా పోదాం. ఏ నియోజకవర్గంలోనైనా వైసీపీ ప్రభుత్వం వచ్చాక మా ఊళ్ళల్లో అభివృద్ధి జరిగిందని చెప్తే, మెజార్టీ నియోజకవర్గాలు అని చెప్తే రోజాకు దండం పెడతాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఏదో పగలు తీస్తాడు, రోజా మినిస్టర్ అయితే ఏదో ఎరగదీసిద్ది, ఆ జబర్దస్త్లో మొత్తం నాలుగు పెట్టి అనకుండా ప్రజల కోసం ఏదైనా పని చేస్తాను అనుకుంటే ఏం చేసావు? తిరుపతి టికెట్లు అమ్మేశావు, గుడి వెనక గుడిసైడ్ పనులన్నీ చేసావు, నాడికి వెళ్ళి వారం వారం తిరుపతి వెళ్ళి బ్రేక్ దర్శనాలు అమ్ముకున్నావు, పర్యాటక శాఖలో వచ్చి టికెట్లన్నీ అమ్మేశావు, లడ్డూలు అమ్ముకున్నావు. ఆ గుడికాడికి పోయి మీటింగ్ పెట్టేది దేవుడు మా పక్షాన ఉన్నాడు, దేవుడు మా పార్టీలో ఉన్నాడు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టావు. నువ్వు చేయని పని ఏముంది? నగరిలోనే ఎర్రమట్టిని అమ్ముకున్నావు, అన్నలకి మీ ఆయనకి నియోజకవర్గాన్ని అప్పచెప్పేశావు, దొరికిన కాడికల్లా దోచుకున్నారు. నువ్వేమో తిరుపతిలో చిలక్కొట్లు కొట్టడం మొదలు పెట్టేశావు, గుడి అనగా గుడిసేడు పనులన్నీ చేసి పడతింగావు.
ఇవన్నీ చేసి కూడా మీడియా ముందుకు వచ్చి నేను అదరను బెదరను, నేనేం తప్పు చేయలేదు, పవర్ని ఎంజాయ్ చేశాను, ఏదో వారానికి ఒక పొలిటీషియన్ లాగా మంత్లీ మంత్లీ వచ్చేటువంటి ఏదో ఒక ఎపిసోడ్ లాగా ఆంధ్రప్రదేశ్లో కనపడిపోతున్నాను. గతంలో రోజు మేకప్ పారిపోయేలోపు మళ్ళీ మేకప్ వేసుకొని మళ్ళీ వచ్చేది మీడియా ముందుకి, వచ్చేది జగన్మోహన్ రెడ్డి భజన చేసేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భజన చేస్తుంది కదా, నెలకు ఒకసారి చేస్తుంది. కాబట్టి ఇవన్నీ సొల్లు మాటలు తగ్గించుకొని, పనికిరాని మాటలు తగ్గించుకొని పనికొచ్చే పనులు చేయి రోజా. ప్రజల కోసం నువ్వేం చేసావు? నగరి నియోజకవర్గం అభివృద్ధిలో నీ పాత్ర ఏంటి? అసలు నగరి ప్రజలు నీకు ఏమేమి చెప్పారు, నువ్వేం చేసావు? వీటి గురించి వివరణ ఇచ్చి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పి చస్తే నెక్స్ట్ ఎలక్షన్ అన్నా గెలుస్తావు. లేదనుకో నీ జీవితంలో ఇంకా నువ్వు గెలవడం అనేది జరగదు. అసలు నీకు ఓటు అనేది ఎవడేయడు, టికెట్ కూడా ఎవడెవడు. నేను చెప్తున్నా కదా, నువ్వు మంత్లీ మంత్లీ కాకుండా ఈసారి ఇయర్లీ ఇయర్లీకి 6 మంత్స్ 6 మంత్స్కి ఒకసారో లేకపోతే ఇయర్లీ ఇయర్లీకి ఒకసారో ప్రెస్ మీట్లు పెట్టేటువంటి పరిస్థితిలోకి వస్తావు. కానీ ఈ సినిమా డైలాగులు ఆపేసి రియల్ డైలాగులు మాట్లాడమా, రియల్ డైలాగ్ చెప్పొద్దని చెప్పి కూడా నేను నీకు చెప్తున్నా. అంతేకాకుండా ఆర్కే రోజా చెప్తున్నా, రోజా నువ్వు ఎంత గలీజు పనులు చేసావో, ఎంత అభివృద్ధి చేసావో రాష్ట్ర ప్రజలకు తెలుసు. నువ్వు సిగ్గు శరం లేకుండా దాచిపెట్టుకొని నేనేం చేయలేదు, తిరుపతి దేవస్థానం ముందు నువ్వు ప్రెస్ మీట్ పెట్టేసి ఒక మహిళ బాధపడుతున్నా ఆ మహిళ నిందించే విధంగా నువ్వు మాట్లాడావు కాబట్టి దేవుడు అనేవాడు వదిలిపెట్టకుండా నిన్ను కూడా ఓడిపుచ్చడమే కాకుండా నీ పార్టీని కూడా నామరూపాలు లేకుండా చేశాడు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పద్దాకలా నువ్వు ఎలివేషన్స్ వేసి లేకపోతే డైలాగులు వేసి ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం రాను రోజుల్లో ఖచ్చితంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా నీకు ఇప్పటికి కూడా సిగ్గు రాకపోతే, నీకు ఇంకా ఇప్పటికి కూడా రియల్ లైఫ్లోకి వెళ్ళకపోతే, అసలు నీ ఓటమి తాలూకా పోస్ట్ మార్టం చేసుకోలేకపోతే, నీ అంత అవివేకురాలు రాజకీయంగా నీకంత చేతగాని బ్రష్ అసలు పోస్ట్ మార్టం చేసుకోవడానికి ఏముంది, నీకు ముందే తెలుసు. నువ్వు కనిపించిన ప్రతి చోట చేయబెట్టావు, చిల్లర లాగావు. సో నీకు నువ్వు దాని గురించి మరి తెలుసుకోవాల్సిన పనిలే. నీ ఓటమి గల కారణాలు ఏందో నీకు తెలుసు. కాకపోతే ఒక గంట ఈవీఎంలు అంట, ఒక గంట అలివిగాని హామీలు ఇచ్చాడంట, ఒక గంట జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశారని అంటావు. టైంపాస్ పబ్బం గడుపుకోవడానికి ఎన్నెన్నో మాట్లాడుతుంటావు. మేకప్ వేసినంత తేలిగ్గా ప్యాచప్లు చేస్తున్నావు మాటలకి. కాబట్టి ఇవన్నీ కాకుండా రియల్గా అసలు ఏం జరిగిందో ఒకసారి చూసుకోమ్మా. నిన్ను ఎవడో భయపడమనలేదు, మీ నాయకుడిని ఎవరిని భయపడమనలేదు. మీ నాయకుడు ఇప్పుడు భయపడతాడా భయపడ్డా ఆయన DNA test చేసి మేము చూడాల్సిన పని లేదు, కాలమే సమాధానం చెప్పింది. కాబట్టి ఈ ఓవర్ బిల్డప్ మాటలు తగ్గించుకోకపోతే ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకొక 60 అడుగులు గోతులో గప్పెట్టడం అనేది ఖాయం.